పరమ పదారే.
పదరే పోదము బేగా పదరమ్మా పదరే.
అమ్మా కొండమ్మ, అమ్మా కొండమ్మ,
చూసినాం పాయ, నువ్వు పాయా పాప, చూసినాం పా.
ఏమాడతాను ఎట్లా పాడదాను అన్నారు పాటన్నట్లా.
రాకో కా.
అమ్మా కొండమ్మ.
అయ్యో రామ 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 రామ, అయ్యో శ్రీరామ రామ.
అమ్మ కడుపులో పూలకు తాళలేదే కానుపు చేయవమ్మా,
గోవిందా.
నాకు కానుపు చేయవమ్మా.
ఏ పీఠ పాలకు తలలేదే మంతరదనమ్మా, అయ్యో మంతరదనమ్మా.
అయ్యో ఏమి చేద్దునమ్మా,
త్వరగా కాను చేయి తల్లి. ఏమమ్మా?
పురుగులు ఒకటి
మన జాతి అరణ్యత్య బతికి కదమ్మా. అమ్మా కొండమ్మా, మరి
వాళ్ళే మేలుమా.
నీకు నీ కాం చేయాలంటే కూర్చో అమ్మ, కాం చేస్తాను ఎందుకు?
అవునమ్మా.
అలాగని తల్లి.
అబ్బా అయ్యో త్వరగా కాను చేయి తల్లి.
ఆకోకొక్క
అయ్యో కూర్చోమ్మా. అబ్బా నప్పి అమ్మ అప్పుడు తెలియదు పాప అమ్మకు.
అప్పుడు లేదు, మళ్ళీ ఇచ్చినాడా?
గోవింద వైకుంఠ వాస గోవింద. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద. అయ్యో శ్రీరామ రామ తల్లి రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. అయ్యో శ్రీరామ రామ దేవదేవా గోవిందా. అయ్యో శ్రీరామ కొండమ్మ నిలబడి పాలకు వరదే శ్రీరామ కొండమ్మ. అయ్యో దేవి కొండమ్మ గోవింద నారాయణంటూ నీవే వలకమ్మ. గోవింద.
అయ్యో హరి మాతురాలా
అమ్మ గోవింద నారాయణ వంటు నీవే అవలకమ్మ. అయ్యో పరమావతి వరాల.
అమ్మ గోవిందా. అరే మీ కొండమ్మ గారికి కాంతి లేకి వెళ్తున్నాను.
చెప్పమా.
అమ్మా నాదేముంది తల్లి, నువ్వు కాయం చేస్తే నా పని నేను చూసుకుంటాను.
ఎముకట్టి దిగుముక్కమ్మ శీలము కొండమ్మ
శీలము వంటమ్మా నీవో. ఓ బాధపడక బంగారు శీలము వంటమ్మా నీవో. నీ అన్నగారిని ఏడుగుంది అయ్యో వలకమ్మా. ఓ బలబడిగ బంగారు గుండె శీలము వంటమ్మా నీవో.
అబ్బా
అబ్బాయి కొండమ్మ గారికి చాలా చక్కగా కాం చేశాను.
అవును.
ఈ పొద్దు మటుకు మరి డబ్బులు ఇస్తారు?
డబ్బులు లోపల పోతే పంపిస్తా.
లోపలికి ఏమిస్తావు?
డబ్బులు
మా అందరం రానిలా ఏమిస్తావు ఈ పొద్దు?
నాతో నువ్వు పెట్టుకోవద్దు. నీకు ఏ చెట్టు మొత్తం అంతా నీకు లోపలనే.
అందుకే 200 ఇచ్చి కొనింది ఎవరినే కదా.
ఎవరు నీలాంటి వాళ్ళు నీలాంటి చాలా మంది చూసిన.
మనకి కొండమ్మ గారికి చక్కగా ఆడబిడ్డ జన్మించింది అబ్బాయి.
ఇది
అంటే వాళ్ళు
అబ్బా
అబ్బాయి మా డబ్బులు ఎవరు ఇస్తాం?
డబ్బులు ఎంత కావాలి?
లోపించాలి
వసూలు చేసిన ముందుగానే.
ఎవరు నువ్వు చేసుకుంటే నాకెందుకు, నీకు కావాల్సిన డబ్బు.
200.
ఓ రాజా
ఏరా పైన పైన సార్.
అబ్బాయి సరే వచ్చేదా? అవరా చనిపోతాది మందర చనిపోతాది.
ఓ సరిపోతాది అమ్మందర సరిపోతాది.
చనిపోతాది మందర చనిపోతాది.
ఓ సరిపోతాది అమ్మందర సరిపోతాది.
ఆ మహాకొండమ్మ గారు. అమ్మా
తలారి, రే తలారి, నా బిడ్డ చూడు ఎంత చక్కగా పుట్టిందిరా.
అవును
నా బిడ్డకి నామకరణం చేయాల, స్వాములు పిలిచాలి నాయనా.
అవును స్వాములు.
అవునరా.
అయ్యా స్వామి రండి. పాల్గొండపడి మీద చీర పడి కొండమ్మ గారికి లేక లేక ఒక ఆడపాప జన్మించింది కాబట్టి ఆ అమ్మకు మీరు పేరు పెట్టాలి, అంటే నామకరణం చేయాలి.
అయోధ్యలో అయోధ్యలో అయోధ్యలో
పూజనే.
ఆనాటి రామ కథ నే మరువలేను.
బయటికి పో, లోపలికి పో. పాట అయిపోయింది. ఏంది నోరు మూసుకొని లోపలికి పోతే బాగుంటుంది నీకు చెప్తానా? నోరు మూసుకొని లోపలికి పోతే బాగుంటుంది.
అయోధ్యలో విరబూచనే కథ ఆనాటి రామ కథ నే మరువలేను కదా, నే మరువలేను కదా. దశరథ పుత్రుడవయ్యా అయోధ్య రామయ్యా, దశరథ పుత్రుడవయ్యా అయోధ్య రామయ్యా, తండ్రి అడవులకు వెళ్ళితివయ్యా, తండ్రి ఆనాటి కొరకు అడవులకు వెళ్ళితివయ్యా. అయోధ్యలో విరబూచనే కథ ఆనాటి రామ కథ నే మరువలేను కదా, నే మరువలేను కదా. శివధనసు చేతన బట్టి వెలిసిన దళదల విరచి ఏమిటి తమ్మ విరచి కళ్యాణమాడి విరబూచనే కథ ఆనాటి రామ కథ నే మరువలేను కదా, నే మరువలేను కదా. అనుదినము నిన్ను స్మరిస్తూ నీ భజన చేసేదమయ్యా, కాకులార భక్తులమయ్యా కరుణతో కాపాడయ్యా, కాకులార భక్తులమయ్యా కరుణతో కాపాడయ్యా. అయోధ్యలో విరబూచనే కదా ఆనాటి రామ కథ నే మరువలేను కదా, నే మరువలేను కదా.
ఏమనవలేను కదా.
స్వామి బాగున్నారా స్వామి?
బాగున్నామమ్మా, మీరు బాగున్నారా?
బాగున్నాం స్వామి.
డాడీ అమ్మ పాయా,
ఏమ్రా డాడీ బాయ్ అమ్మ
అమ్మ పాయా, డాడీ అమ్మ పాయా,
ఏందమ్మ బాయ్ రా? అమ్మ బాయ్ రా. ఏంది అమ్మ బాయ్? డాడీ బాయ్ అమ్మ, డాడీ విందే
అమ్మ పాయా, అమ్మ పాయా నేనే పుడితే
ఏంది
ధన్యపో డాడీ.
ఎన్ని అయ్యా?
101 పోగు ఎంచుకో ఎన్నున్నాయా?
101 పోగా.
అవు డాడీ.
ఏమిరా దానికి శాస్త్రమా?
శాస్త్రం అంటే ఉంది డాడీ.
ఏముందిరా?
డాడీ
ఇదేంది
ల్యాప్టాప్, ల్యాప్టాప్
అంటే ఈ ఆకారం కూడా వచ్చినాయా ఇప్పుడు ల్యాప్టాప్లో?
వచ్చినాయి డాడీ. డాడీ అమ్మ పాయ
ఏమి యాడికి బాయ్ రా?
డాడీ టీవీ ఉంది డాడీ, చూడు డాడీ.
ఏం చేస్తున్నావురా? ఏందా ఏందిరా తీయకుండేది ఇట్లంటే?
డాడీ డాడీ అమ్మ
ఆగరా, మనల్ని పిలిచిన ఏమో అంత మాట్లాడు.
స్వాములు నమస్కారం.
ఎవరు బాబు మీరు?
ఓ మేమా?
మళ్ళా రాము చేస్తావా?
అయ్యయ్యో, పావుగుండ పటమేలి
రాము చేసావా? ఓహో
శీలం చిన్నాడు భార్య కొండమ్మ గారు మిమ్మల్ని పిల్లంపాది.
అవును అవును.
మీ పేరేమి
నా పేరా కుంభకోన గంటస్వామి. కుంభకోన గంటస్వామి.
అంటే కుమ్ముకోర గంటస్వామి.
రే కుంభకోన కాదురా, కుంభకోన గంటస్వామి.
ఆ యాదవ్ ఒకటి, మీరు స్వాములు.
స్వాములు మేమే.
పోని
అవు
అమ్మగారి మొత్తం మాట్లాడరా?
ఎవరు మేమా? మేము పలకరించినా బాబు. మీరంతా బాగున్నారు కదా?
బాగున్నాము.
ఈ పక్కన ఏం వాసన వస్తానువే?
చెండు కొట్టాలి.
అరే దరిద్రనాయరా, ఇంటికా నీళ్ళు పోసుకుంటాం రా చెట్టు కొట్టకపోతే.
ఏం చేద్దాం స్వామి, మాకు అప్పక ఏదో రామకృష్ణ
రే ఎందుకు మనం పిలిచింది ఇక్కడ కార్యక్రమం?
అమ్మ కుమార్తె మీరు పేరు పెట్టాలి.
స్వామి బాగున్నారా స్వామి?
ఓహో అమ్మా బాగున్నాం తల్లి,
నా బిడ్డకు నామకరణం చేయగలని పిలిపించాము.
మీరు బాగున్నారమ్మా?
బాగున్నాం స్వామి.
ఏ వారం పుట్టిందమ్మా?
శనివారం స్వామి.
శనివారం స్వామి ఈ బుద్ధు, ఈ బుద్ధు ఆదివారం స్వామి.
అది కాదు స్వామి, నా బిడ్డకు శనివారం పుట్టిందని చెప్పాను.
ఆదివారం మంగళవారం కాదు.
ఓహో నీ బిడ్డ జన్మించింది శనివారం అంటావా?
అవును
ఓం శుక్లామృతం శత్రుబలం వసనవనం జాయే సర్వ పంచాంగం అన్నం. ఓ నువ్వు ఉండినైనా నా కొడుకు అన్నం వినాడు, పంచాంగం అన్నం వింది.
పేరు పెట్టు అయ్యా అంటే బెల్లంపుకో.
పిల్లమ్మ కూడా లేడు ఏవాడు అట్లనే శాస్త్రం. అమ్మా కొండమ్మ గారు, నీ బిడ్డ నక్షత్రం ఏమంటే అరికారుడు దావము బొడ్డు.
స్వామి. అవును
ఓ జంజం పోగురా, అది జంజం జంజం
ఏంటి ఏంటి గంజిపోగా
101 పోకుండా కావాలంటే ఎంచుకో.
నూట కాదు 500.
అమ్మా కొండమ్మ గారు, చిన్నమ్మ పేరు పెడితే చాలా చక్కగా ఉంటుంది కొండమ్మ గారు.
స్వామి. చాలా మంచిది స్వామి, చక్కగా పేరు పెట్టారు.
అమ్మా అవును తల్లి.
తలారి వాడు దండిగా బహుమతులు ఇస్తారు, తీసుకొని వెళ్ళండి స్వామి.
వస్తానమ్మా బాబు.
అవును
స్వామి, నీకు ఏమి కావాలన్నా సమస్య లేకన్నా ఇస్తే పంపిస్తా.
అవు అవు, నువ్వు రంపు పెట్టుకుంటే నాకు కుదరదు బాబు. నువ్వు కావాలంటే ఇచ్చేయి, లేకపోతే పో. నీ పోయిస్తా కావాలంటే. నువ్వు చల్లగా ఇస్తావా?
చాలా మంది చూసిన స్వామి,
కాదు నైనా,
చాలా మంది చూసిన ఇట్లా అని నిన్ను చూసినా నేను
కాదు నైనా.
ఇంతమంది చూసినా నువ్వు లోపలికి పో.
వర్తన్లు బాబు, నైనా వర్తన్లు బాబు.
ఇంతమందిని చూసినా అంటాను. అయ్యో, ఇంతమంది చూసినా అంటాను, లోపలికి పో.
వస్తావు నైనా?
చాలా మంది చూసినా నేను. గెలికితే అంతే అయితే. అమ్మా కొండమ్మ గారు,
తలారి, నా బిడ్డకి స్వాముల చేత చక్కగా పేరు పెట్టించావు కదా నాయన.
చాలా సంతోషం.
మంచి జోలు పాట పాడతాను తలారి.
నీ మాటే నా మాటము.
చూడండమ్మా, ప్రతి ఒక్క చిన్నమ్మగారు పుట్టిన సందర్భమున మీ ఊరిలో భక్తురాలు పుట్టింది కాబట్టి ఆనాడు పావుగొండలో చిన్నమ్మగారు పుట్టిన సందర్భమున ఆ పావుగొండలో ఉయ్యాల తొట్లో పరడబెట్టి జోలు పాటలు పడే సమయాన అన్నగారు అక్కగారు ప్రతి ఒక్కరూ చిన్నమ్మగారికి పసుపు కుంకుమ సీరలు రేఖలు వస్త్రదానం చేశారంట. ఆనాడు ఈనాడు మీ ఊర్లో కూడా భక్తురాలు పుట్టింది చిన్నమ్మగారికి పసుపు కుంకుమ వస్త్రదానం చేసిన వారికి వైకుంఠం కలుగును, తాంబూలం ఇచ్చిన వారికి తన మోక్షం కలుగును, కానుకలు వేసిన వారి కర్మ కలుగును. అన్నగారు అక్కగారు మీరు ఎవరైనా కూడా చిన్నమ్మగారికి ప్రతి ఒక్కరూ దానధనం చేయాలని మరి మరి కోరుకుంటాను.
అలాగే మరి మన గ్రామంలో మన పెద్దలు, మన అమ్మగారు, అక్కగారు, చెల్లెళ్ళు, తోడుబుట్లు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క చిన్నమ్మ తల్లికి వర్షదానం ఇచ్చే గురువులకు, తాంబూలం ఇచ్చే తలమోషం కలుగు, కానుక దానం ఇచ్చే కలవశం చాలా దూరపడతారు. మన ఊర్లో కూడా మీకు తగినంగా ఆ యొక్క చిన్నమ్మ తల్లికి దానదాన్ని తోలుపడి మరి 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 కోరుతున్నాను. Hello hello.
అమ్మావేడావకుమా చిన్నమ్మావేడావకుమా
ఓహో శభాష్.
ఏడిచే నీ కనులా నీలాలు గారునుమా. అమ్మావే రావకుమా కరుణమ్మావే రావకుమా
అమ్మాయే
చిన్నమ్మావే రావకుమా ఏడిచే నీ కనులా నీలాలు గారునుమా.
లాలి జోలాలి అమలే కలియక పుట్టిన నా ముద్దుల కూతురా. రాబోవమ్మ మారవని
నోని
జోలాలి అమలాలి జోలాలి. హాయి జో ఆయి
కుమరాలి.
అమలాగా కన్యకలేసి నాట్యమాడెదరమ్మ
పాటలు
పాటలు పాడెదరమ్మ.
పాటల పాడలనమ్మ.
జో జోలాలి అమలాలి జోలాలి. అమరెత్తిన కిరీటం ఎలవంగా నామమురా. పున్నమి నాటి చిన్నమ్మ నువ్వు
పున్నమి నాడు చిన్నమ్మ
జో జోలాలి అమలాలి జోలాలి. జో ఆలి
లాలి ఆహలాలి జోలలియా.
అమ్మ జో జోలాలి అమలాలి జోలాలి
జయ జోలాలి ఆహలాలి
జోలాలి. అమలే కలియక పుట్టిన నా ముద్దుల కూతురా కలియక
పుట్టిన నా ముద్దుల కూతురా.
నువ్వు రాబోవమ్మ మారవని చెల్లమ్మ.
చిన్నమ్మ
జో జోలాలి అమలాలి జోలాలి.
అమ్మ జో జో లాలి, అమ్మ లాలి జో లాలి. హాయి జో ఆయి అమ్మ జో జో లాలి, అమ్మ లాలి జో లాలి. ఒక రాత్రి ఒక పగలు పండాని తెలిపిందా, ఒక రాత్రి ఒక పగలు వంజంది బ్రతుకాయ నువ్వు నిదురావో అమ్మా. జోలాలి అమలాలి జోలాలి. ఏం పేరు నాయన?
ముసలమ్మ
తుమ్ములమ్మ, తిమ్మలమ్మ, తిమ్మలమ్మ ఆత్మశాంతి కోరుకుంటూ చిన్నమ్మగారి పుట్టిన సందర్భమున కొడుకులు కానీ కోడళ్ళు కానీ అల్లుళ్ళు కానీ ఆడబిడ్డలు కానీ ఎవరైనా కూడా ఈ సందర్భంలో పొగించుకుంటే తిమ్మలమ్మ గారు కూడా వైకుంఠం చేరుకుంటుంది.
విమలమ్మ.
మీరు ఎవరైనా పొగిడించుకున్నట్టు సందర్భంలో పొగించుకోవాలని మరి మరి కోరుకుంటున్నాం. మమ్ముల విడనాడి పోతివా తిమ్మలమ్మ,
ఓహో
నువ్వు కంటి శోకం పెట్టి పోతివా, మమ్ముల విడనాడి పోతివా తిమ్మలమ్మ,
అయ్యయ్యో
నిన్ను యా దేవుడే నిన్ను కోరెను.
అమ్మలారే
కొడుకుల విడనాడి కోడళ్ళ విడనాడి వల్లుల్ల విడనాడి ఆడబిడ్డలు విడిచి
అందరికీ దూరమైతివా మాకు కంటి శోకమెట్టి పోదేవా.
ఏం పేరు? వాళ్ళ పేరు తిమ్మలమ్మ సుబ్బయ్య ఆత్మశాంతి కోరుకుంటూ రామసుబ్బమ్మ గారు కూడా 200 పదాలు ఇచ్చారు. తల్లిదండ్రుల వరవలేక వారికి కూడా భగవంతుడు మధ్యలో వెలవెల సలగా కప్పడగాక. మమ్ముల విడనాడి పోతివా మా తల్లి,
అయ్యయ్యో
నువ్వు కంటి శోకం పెట్టి పోతివా,
మమ్మల వేణాడి పోతివా నా తల్లి, మాకు కంటి శోకం పెట్టి పోతివా.
అందరికీ దూరమైతివే మా తల్లి, నిన్ను యా దేవుడే నిన్ను కోరెను.
మాకు కంటి శోకం పెట్టి పోతేవా.
ఆ తయ్యకు తగ్గినత.
అలాగనే మరి
అయితే అక్కగారు ఇంకొక పాట పాడమన్నారు. నీ చిలక పలుకులు నీ చక్కదనములు నీ పలు వరుసక్క నీ పుట్టు నీదేగా, నిన్ను యా దేవుడే కోరానమ్మా. ఓ తిమ్మలమ్మా, ఓ సుబ్బయ్యా, నువ్వు దేవలోకము చేరినావా.